A monumental event will unite chess players from every corner of the globe. FIDE, in celebration of International Chess Day and its hundredth anniversary, presents an unprecedented challenge. We are on the quest.
International chess day సందర్భంగా వరల్డ్ చెస్ ఫెడరేషన్ ఆవిర్భవించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గిన్నిస్ వరల్డ్ రికార్డ్ కోసం ప్రపంచవ్యాప్తంగా యాభై దేశాల్లో ఒకే రోజు ఆరు వందల నలభై చెస్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మన రాష్ట్రంలోని అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలో మాంటిస్సోరి పాఠశాల వారి ఆధ్వర్యంలో చెస్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లలు, యువత ఆటల పట్ల మక్కువ పెంచుకోవాలని, ముఖ్యంగా ప్రజలు అత్యంత ఇష్టపడే బోర్డు గేమ్లో చెస్ ఒకటి అని, ప్రపంచంలో ప్రతి మూలన చెస్ ఆడేవారు ఉంటారని, ఈ గేమ్ ఆడటం వలన పిల్లల్లో సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం, ఏకాగ్రత, ఐక్యూ లెవెల్స్ పెంపొందుతాయని, జీవితంలో గెలుపోటములు సహజమనేది నేర్పుతుందని, ముఖ్యంగా చెస్ ఆటలో సైనికుడి వలె వెనకడుగు వేయకుండా ముందుకు వెళుతూ విజయాలు సాధించేలా మనకి ఈ గేమ్ స్ఫూర్తినిస్తుందని వ్యాఖ్యానించారు. ఈ టోర్నమెంట్ గుంతకల్లు పట్టణం మాంటిస్సోరి స్కూల్ యాజమాన్యం వారు నిర్వహించడం గుంతకల్లుకు, అదేవిధంగా అనంతపురం జిల్లాకు గర్వకారణమని ఆయన కొనియాడారు. ప్రపంచ చదరంగ సమాఖ్య ఏర్పడి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వరల్డ్ చెస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా యాభై దేశాల్లో ఒకేసారి ఆరు వందల నలభై ప్రాంతాలలో చెస్ పోటీలు నిర్వహించారు. గిన్నిస్ రికార్డ్ అటెంప్ట్లో భాగంగా ఈ పోటీలను ఫీడే చేపట్టింది. అందులో భాగంగా అనంతపురం జిల్లా గుంతకల్లులోని మాంటిసోరి ప్రైవేట్ పాఠశాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులకు ఈ పోటీలో పాల్గొనే అవకాశం కల్పించారు. ఓపెన్ చెస్ కాంపిటీషన్లో పాల్గొనడానికి రెండు వందల మంది విద్యార్థులు వివిధ ప్రాంతాల నుండి విచ్చేశారు. వరల్డ్ చెస్ ఫెడరేషన్ మరియు ఇతర చదరంగ నిపుణులు ఆధ్వర్యంలో ఈ పోటీలు జరిగాయి. పోటీల అనంతరం గెలుపొందిన క్రీడాకారులకు మెమంటోలు, సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు, ఉపాధ్యాయ ఉపాధ్యాయునులు, పోటీలకు విచ్చేసిన విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇంటర్నేషనల్ చెస్ డే సందర్భంగా మన గుంతకల్ మాంటిసరీ హై స్కూల్లో FIDE hundred Guinness World Record attempt జరగబోతా ఉంది. సో టోటల్గా ఈరోజు అంతా రెండు వందల వంద మంది పైగా ప్లేయర్స్ ఈరోజు బ్లిట్స్ టోర్నమెంట్స్ ఆడుతున్నారు, మార్నింగ్ అండ్ ఈవినింగ్. సో మనకు తిరుపతి, కర్నూలు డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా ప్లేయర్స్ వచ్చారు. సో ఈ టోర్నమెంట్ వచ్చేసి మొత్తము అరవై పైన దేశాల్లో జరుగుతూ ఉంది. ఒకే రోజులో ట్వంటీ ఫోర్ అవర్స్లో, ఇరవై నాలుగు రోజుల్లో, ఇరవై నాలుగు గంటల్లోనే జరుగుతూ ఉంది. అదే కాకోకుండా మన భారతదేశంలో డెబ్బై పైన టోర్నమెంట్లు జరుగుతున్నాయి. మొత్తం దేశవ్యాప్తంగా ఎనిమిది వందల పైగా టోర్నమెంట్లు జరుగుతున్నాయి. సో ఇది ఒకే రోజులోనే అతి పెద్ద event, maximum number of players of chess గా గిన్నిస్ వరల్డ్ రికార్డ్గా అటెంప్ట్ అఫీషియల్ అటెంప్ట్ జరగబోతా ఉంది. సో ఈరోజు నైట్ లోపల ఈవెంట్ ఆల్ ఓవర్ వరల్డ్ ముగిస్తూ ఉంది. So thank you for Anantapur Chess Association for giving this opportunity. Thank you.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జూలై ఇరవై తేదీన ప్రపంచ చదరంగ సమాఖ్య, that is World Chess Federation, FIDE establish అయింది. దీనికి గుర్తుగా ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం కూడా జూలై ఇరవై తేదీని ఇంటర్నేషనల్ చెస్ డేగా డిక్లేర్ చేసి we are celebrating it. So ఇందులో భాగంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో జూలై ఇరవై తేదీన maximum number of chess players in a single day is going to be create a history in the Guinness World Records. So in this connection మన రాష్ట్రంలో రెండు చోట్ల ప్రజెంట్ ఈరోజు టోర్నమెంట్ జరుగుతున్నాయి. ఒకటి గుంతకల్లు, రెండు తిరుపతి. సో ఈ- మనం గుంతకల్లో ఈరోజు మొత్తం టూ త్రీ టోర్నమెంట్స్ అనౌన్స్ చేస్తున్నాము. One is open blitz, another one is amateur and another one is under eleven chess championship. So ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి ప్రపంచ చదరంగ సమాఖ్య నుంచి we got approval. So దీనికి సహకరించినటువంటి ఆంధ్ర chess association official secretary Shri Bhimarao గారికి, అనంతపూర్ చెస్ అసోసియేషన్ అండ్ ఇతర సభ్యులకు సో ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి మాంటిసరీ స్కూల్ యాజమాన్యానికి, సహకరిస్తున్నటువంటి రోటరీ క్లబ్ అండ్ ఇతర అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Privileged to host this uh, FIDE hundred World Guinness World Record uh, Championship uh, competitions. It is a very rare occasion uh, in entire Andhra Pradesh. Only two centers are uh, uh, hosting this uh, chess uh, championship uh, competitions, and already one, uh, uh, I think more than one hundred uh, nominations have received, and all participants will uh, get uh, certificates, participation certificates. Really, for Guntakal, it's a, a great uh, opportunity. In future also, we would like to host this type of uh, competitions uh, many more, and our uh, M L A also assured uh, to sponsor this type of programs in future, and he has uh, encouraged very much for uh, this type of uh, activities for the development of the school.
నా పేరు హిమోష. నేను ఎయిత్ స్టాండర్డ్ చదువుతున్నాను, మాంటిసరీ స్కూల్. మా పేరెంట్స్ పేరు యామిని అండ్ అనిల్. నేను ఈ వరల్డ్ రికార్డ్, గిన్నీస్ వరల్డ్ రికార్డ్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. Thank you. చెస్లో Guinness world record participate చేస్తున్నాను.
నా పేరు జాహ్నవి. నేను ఐదవ తరగతి చదువుతున్నాను మోంటిసరీ స్కూల్లో. మా నాన్న పేరు బద్రీనాథ్, మా అమ్మ పేరు నాగవాణి. ఈ హండ్రెడ్ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ చెస్లో ఆడుతున్నందుకు నా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు మా సార్కి మా సార్స్కి thank you.